VEDA VYASA ACADEMYకి స్వాగతం. మీరు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నా, కొత్తగా జాబ్ కోసం చూస్తున్నా మీ అందరి మదిలో ఇప్పుడు ఒకే ఒక్క ప్రశ్న. ఏఐ, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఉద్యోగాలన్నింటినీ తీసేస్తుందా? చాలామందిలో ఇదే భయం. మరిందులో నిజమెంత? అయితే ఈ భయానికి, ఈ ప్రశ్నకు ఒక సమాధానం దొరికింది. రీసెంట్గా ఢిల్లీలో ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ జరిగింది. అక్కడ పెద్ద పెద్ద టెక్ ఎక్స్పర్ట్స్ అందరూ దీనిపై ఒక క్లారిటీ ఇచ్చారు. అసలు ఫ్యూచర్ ఏంటి, మన ఉద్యోగాల పరిస్థితి ఏంటి, మనం ఏం చేయాలి, వాటన్నిటినీ ఈ విశ్లేషణలో వివరంగా చూసేద్దాం. సరే, ఈ ఏఐ రెవల్యూషన్ను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ముందు మనం గతాన్ని ఒకసారి చూడాలంటున్నారు టెక్ నిపుణులు. ఎందుకంటే చరిత్రలోనే మనకు సమాధానం దొరుకుతోంది. మీకు తొంభైల కాలం గుర్తుందా? అప్పట్లో కంప్యూటర్స్ కొత్తగా వస్తున్నప్పుడు అబ్బో ఎంత భయపడ్డారో అందరూ. బ్యాంకుల్లో ఉద్యోగాలు పోతాయి, ఆఫీసుల్లో పనులన్నీ పోతాయని పెద్ద చర్చే జరిగింది. కానీ చివరికి ఏమైంది? నిజానికి కంప్యూటర్స్ వల్ల పోయిన ఉద్యోగాల కన్నా కొన్ని వందల రెట్లు ఎక్కువ కొత్త ఉద్యోగాలు పుట్టుకొచ్చాయి. ఇప్పుడు ఏఐ విషయంలో కూడా సరిగ్గా అదే జరగబోతుందని నిపుణులు గట్టిగా చెప్తున్నారు. అంటే ఇలాంటి టెక్నాలజీ విప్లవాలు ఉద్యోగాలను తీసేయవు, వాటి స్వరూపాన్ని మారుస్తాయి, అంతే. అందుకే ఆ ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో నిపుణులందరూ ముక్తకంఠంతో చెప్పిన ఒకే ఒక్క మాట, ప్రశాంతంగా ఉండండి, అప్స్కిల్ అవ్వండి, అంతే. అంటే మనం చేసే పని పోదు, పనిచేసే విధానం మారుతుంది. సో భయపడ్డం ఆపేసి కొత్త స్కిల్స్ నేర్చుకోవడంపై దృష్టి పెట్టడమే ఇప్పుడు మనం చేయాల్సిన పని. ఓకే, గతం నుంచి పాఠం నేర్చుకున్నాం. మరి భవిష్యత్తు సంగతేంటి? దానికి సంబంధించి ఏమైనా డేటా ఉందా? ఖచ్చితంగా ఉంది. ఆ సమ్మిట్లో సీఈఓలు కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ నంబర్స్ బయటపెట్టారు. యాభై శాతం. ఏంటి ఫిఫ్టీ పర్సెంట్? ఇదే ఆ మ్యాజిక్ నంబర్. ఏఐ వల్ల రాబోయే రోజుల్లో క్రియేట్ అయ్యే కొత్త రకం ఉద్యోగాలు అక్షరాల యాభై శాతానికి పైగా ఉంటాయట. అవును, మీరు విన్నది కరెక్టే. ఇప్పటివరకు మనం చూడని సగానికి పైగా సరికొత్త జాబ్స్ రాబోతున్నాయన్నమాట. ఈ యాభై శాతం ఫిగర్ చెప్పింది ఎవరో కాదు, ఇన్ఫోసిస్ కంపెనీ అయిన ఎడ్జ్వర్వ్ సీఈఓ సతీష్ గారు. ఆయనేం చెప్తున్నారంటే, ఏఐ వాడకం వల్ల ప్రొడక్టివిటీ ఊహించని రేంజ్లో పెరుగుతుంది. అవును, కొన్ని పాత తరహా ఉద్యోగాలు ఖచ్చితంగా కనుమరుగవుతాయి. కానీ వాటి స్థానంలో యాభై శాతం పైగా సరికొత్త ఉద్యోగాలొస్తాయి. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మన ఫీల్డ్లో ఏఐని ఎలా వాడాలో నేర్చుకోవడమే మన కెరియర్కు అసలైన సెక్యూరిటీ. ఇదంతా కేవలం మాటలు, అంచనాలు మాత్రమే కాదు, ఆల్రెడీ యాక్షన్ మొదలైపోయింది. మన దేశంలోని పెద్ద పెద్ద టెక్ కంపెనీలు వాళ్ళంతా ఇప్పటికే ఏఐ మీద భారీగా ఇన్వెస్ట్ చేయడం, వాళ్ల పని విధానాన్ని మార్చేయడం స్టార్ట్ చేసేశారు.
ఉదాహరణకు జియోనే తీసుకోండి. వాళ్ళు జియో ఏఐ స్టాక్ అనే ఒక ప్లాట్ఫామ్ని తీసుకొస్తున్నారు. అంటే బిజినెస్లకు కావాల్సిన అన్ని ఏఐ టూల్స్ ఒకే చోట దొరుకుతాయన్నమాట. అంతేకాదు, ఏఐ హెల్త్ సర్వీసుల్ని కూడా లాంచ్ చేశారు. వీటి ప్రాముఖ్యత ఎంతలా ఉందంటే, స్వయంగా మన ప్రధానమంత్రే వీటిని రివ్యూ చేశారంటే ఆలోచించండి, ఈ రంగం మన దేశానికి ఎంత కీలకమో. ఇంకోవైపు చూస్తే మన టీసీఎస్ గ్లోబల్ చిప్ దిగ్గజం ఏఎండీతో చేతులు కలిపింది. దేనికోసం? చిప్ తయారీ కోసం. ఈ సెమీకండక్టర్ ఇండస్ట్రీ అనేది ఏ దేశానికైనా చాలా ముఖ్యం. సో ఈ పార్ట్నర్షిప్ మన దేశ టెక్నాలజీ భవిష్యత్తును మరింత బలంగా మార్చబోతోంది. ఈ మార్పు కేవలం టెక్ కంపెనీలకే పరిమితం అనుకుంటే పొరపాటే. ఎయిర్ ఇండియా, కాగ్నిజెంట్ లాంటి పెద్ద పెద్ద సర్వీస్ కంపెనీలు కూడా తమ ఆపరేషన్స్ని మెరుగుపరుచుకోవడానికి ఆంథ్రోపిక్ లాంటి అడ్వాన్స్డ్ ఏఐ సర్వీసులను ఇంటిగ్రేట్ చేస్తున్నాయి. అంటే ఏఐ అనేది ప్రతి ఇండస్ట్రీలోకి ఎంత ఫాస్ట్గా చొచ్చుకుపోతోందో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీల స్ట్రాటజీలు. మరి మన రోజువారీ జీవితంలోకొచ్చే మార్పులేంటి? ఆ సమ్మిట్లో లాంచ్ చేసిన కొన్ని రియల్ వరల్డ్ అప్లికేషన్స్ చూద్దాం. ఆ సమ్మిట్లో కొన్ని చాలా కూల్ టెక్నాలజీస్ లాంచ్ అయ్యాయి. ఉదాహరణకు మన దేశంలోనే తయారైన రోబోలు. ఇవి త్వరలోనే హాస్పిటల్స్, ఫ్యాక్టరీలో డెలివరీలు చేయడానికి రెడీగా ఉన్నాయి. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే యూపీఐ వన్ వరల్డ్ వాలెట్. ఇకపై మన దేశానికి వచ్చే ఫారిన్ టూరిస్టులు కూడా మనలాగే ఈజీగా యూపీఐ పేమెంట్స్ చేసుకోవచ్చు. ఓకే, ఇంత జరుగుతోంది, ఏఐ విప్లవం వచ్చేస్తోంది. మరి మనం ఏం చేయాలి? ఎలా సిద్ధంగా ఉండాలి? దీనికొక సింపుల్ యాక్షన్ ప్లాన్ ఉంది. దాన్ని ఇప్పుడు చూద్దాం. మనం చెయ్యాల్సింది కేవలం మూడే మూడు సింపుల్ స్టెప్స్. ఫస్ట్, మీ ఫీల్డ్కి సంబంధించి ఏ ఏఐ టూల్స్ ముఖ్యమో రీసెర్చ్ చేసి తెలుసుకోండి. సెకండ్, నెక్స్ట్ మూడు నుంచి ఆరు నెలల్లో వాటిని ఎలా నేర్చుకోవాలి అని ఒక పర్సనల్ లెర్నింగ్ ప్లాన్ వేసుకోండి. ఫైనల్గా ఆ ప్లాన్ను ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మొదలుపెట్టండి. అంతే, ఈ చిన్న ప్లాన్తో రాబోయే ఏఐ యుగంలో మన కెరియర్ మన చేతుల్లోనే ఉంటుంది. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఏఐ మన ఉద్యోగాలను తీసేయదు, మన పనిచేసే విధానాన్ని మాత్రమే మారుస్తుంది. ఈ మార్పుకు మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే అసలు ప్రశ్న. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం.